మూవీ చాలా బాగుంది. కానీ నేను మూవీకి వెళ్ళానని అత్తయ్యకి తెలిస్తే పెంట పెంట అయిపోతుంది. గుడికెళ్ళానని మేనేజ్ చేయాలి. ఎలాగో బొట్టు కూడా ఉంది కదా, నమ్మేస్తారులే.
A few moments later.
ఏం పిల్ల, ఎక్కడ బలా దూరం తిరిగి వస్తున్నావు? ఇంట్లో పెద్ద దిక్కు నేను ఒకదాన్నున్నానా? నాకు చెప్పి బయటికి వెళ్ళాలని సంస్కారం లేదా?
మీకోసమే బయటికి వెళ్ళాను అత్తయ్య గారు.
నా కోసమా? నా కోసం ఎందుకమ్మా?
మీకు ఈ మధ్యన ఒంట్లో బాగోట్లేదు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి గుడికెళ్ళి వచ్చాను.
నా బంగారు కొండే, అత్తగారంటే ఎంత ప్రేమమ్మా నీకు. ఇంతకీ పూజ చేయించావా?
పూజ చేశాను, మొక్కు కూడా మొక్కుకున్నాను అత్తయ్య గారు.
మొక్క? ఏం మొక్కుకున్నావు తల్లి?
అన్నం తినకుండా, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, మౌనవ్రతం చేస్తూ పడుకోకుండా ఈ వారం రోజులు దీక్షలోనే ఉండాలని మొక్కుకున్నా.
అయినా నువ్వు ఇవన్నీ ఎలా చేయగలవమ్మా?
చేయాల్సింది నేను కదా అత్తయ్య గారు.